Hi, this is Priya. Welcome to Jabardasth TV, Khammam TV. Railway పాలక మండలి ఉన్నతాధికారులు ప్రస్తుత విధానాల వల్ల రైల్వే పోర్టర్లు, లైసెన్స్ కూలీలు నానా ఇబ్బందులు పడుతున్నారని కూలీలు ఆందోళన వ్యక్తం చేశారు. ఖమ్మంలోని లైసెన్స్ కూలీలు బాలాజీ, రఘు, రాము, నరేష్ సమస్యపై స్పందించారు. భారతీయ రైల్వేలోని 19 జోన్లలో సుమారు 21 వేల మంది రైల్వే పోర్టర్లు ఉన్నారు. వారు సుదీర్ఘకాలంగా రైల్వేలో అన్ని రకాల పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఫిజికల్ ఎగ్జామినేషన్లో ఉత్తీర్ణత సాధించి, మెడికల్గా ఫిట్గా ఉన్న తర్వాత నియమిత రైల్వే, రైల్వే స్టేషన్ల అభివృద్ధి మరియు ప్లాట్ఫార్మర్లపై ఆటోమేటిక్ ఎస్కలేటర్లు, దాని డిస్ప్లే బోర్డులు, బ్యాటరీ సౌకర్యాలు మొదలైన ప్రయాణికుల సౌకర్యాలు పెంపుదల వంటి వాటిని మా దార్శనికుడు కింద నియమించారు. ప్రభుత్వం. రైల్వే స్టేషన్లో ఫవర్డ్ కార్లు సృష్టించబడ్డాయి, దీని కారణంగా భారతదేశంలో పోర్టర్ల రక్తంపై తీవ్ర ప్రభావం చూపింది మరియు పైన పేర్కొన్న సౌకర్యాల కారణంగా బ్యాగులు, ట్రాలీ బ్యాగ్ చక్రాలతో అమర్చబడి ఉంటాయి. రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందింది కానీ కూలీలందరికీ ఉపాధి లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఖమ్మం రైల్వే లైసెన్స్ బోర్డు నుంచి మాట్లాడుతున్నామండి. గత 15 సంవత్సరాల నుంచి ఖమ్మం రైల్వే లైసెన్స్ బోర్డుగా పనిచేస్తున్నాము. మాకు స్పెషాలిటీ ఏం లేవండి. ఇక్కడ 2008లో లాలూ ప్రసాద్ ఉద్యోగాలు గ్రూప్ డి అపాయింట్మెంట్ చేసిందండి. మాకు కూడా అలానే గ్రూప్ డి అపాయింట్మెంట్ చేయాలని కోరుతున్నామండి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మాకేమైనా అవకాశం కల్పిస్తారా అని కోరుకుంటున్నామండి. ఖమ్మం నుంచి మాట్లాడుతున్నాం, మంచిదండి.
సెంట్రల్
నేను ఇంతకుముందే
స్టేషన్లో ఎక్సలేటర్
చేసిన ట్రాలీలో చేసిన, వీలర్ చేసిన రోజుకి 200-300 దొరకడం కూడా చాలా కష్టం అవుతుంది. అందువల్ల మేము రైల్వే కోరుతున్నాం ఒకటేనండి, మా గ్రూప్ డి కావాలని కోరుకుంటున్నామండి, పర్మనెంట్ చేయాలని కోరుకు.
మా గ్రూప్ డి రెగ్యులర్ చేయాలి, పర్మనెంట్ చేయాలని.
బాలాజీ అండి, ఖమ్మం రైల్వే లైసెన్స్ పోర్టర్.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ లైసెన్స్ కోడ్ రఘురావు.